హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరన్నా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే please subscribe చేయండి. అలాగే నా వీడియోస్కి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంచెం మందికి అయితే రీచ్ అయిద్ది. ఈ video వచ్చేసి sundayvlog. సండే అంటే నాన్ వెజ్ మనకు తెలిసిందే కదా. మా వారు కొంచెం విజయవాడలో పని ఉందని వెళ్తా వెళ్తా చికెను మటను అయితే తెచ్చిచ్చి వెళ్ళారు. మా తమ్ముడు అలాగే మా మామయ్య కొడుకు ఆల్రెడీ మా వారు చెప్పే కాలేజీలో చదువుకుంటున్నారు. మా తమ్ముడిదైతే చదువుకోవడం అయిపోయింది, బీటెక్ 4 ఇయర్స్. అయితే వాడు సర్టిఫికేట్స్ కోసం అయితే వచ్చాడు. ఇంక సరే అని వాడున్నాడు. మా మామయ్య కొడుకును కూడా సండే కదా రా అంటే ఇంటికి వచ్చాడు. ఇంకా అయితే అన్నం తిని వాళ్ళ కోసం స్పెషల్స్ అయితే ఏమైనా చేద్దామంటే మా వారు చికెను మటన్ తెచ్చేసేసరికి నేనైతే చికెన్ కర్రీ మటన్ కర్రీ అయితే చేశాను. ఇంకా అది చేసిన తర్వాత పలావ్ కూడా చేశాను. వాడు మా తమ్ముడు మార్నింగ్ వచ్చాడు. అయితే ఏమన్నాడంటే, నేను ఈవినింగ్ 11:30 కల్లా వెళ్ళిపోతాను, ఒకేసారి రైస్ అయితే వండేసే అక్క అని చెప్పాడు. ఇంక సరే అని పలావ్ అయితే చేశాను. ఇంక మార్నింగ్ ఇది మేము దోశలు అయితే పోసేసి పలావ్ అయితే చేసి అన్ని కూరలన్నీ చేసేసరికి మార్నింగ్ 10 అయితే అయింది. ఇంకా 10కే మేమైతే లంచ్ చేసేస్తున్నాం. ఇంక మార్నింగ్ నుంచి ఏం తినకుండా ఒకేసారి డైరెక్ట్గా అయితే అన్నం అయితే తినేస్తున్నా. అన్నీ తెచ్చుకొని ఇంక ఈ గదిలో పెట్టుకొని టీవీ చూస్తా మాట్లాడుకుంటా. ఎందుకంటే మేమందరం ఎప్పుడో ఒకసారి కలిసేది, ఎంతైనా మన చుట్టాలు మా కలిస్తే అసలు ఆ సందడే వేరు కదా. ఊర్లో విషయాలని అదని ఇదని చాలా సరదాగా గడిచిపోద్ది. అందులో మా తమ్ముడు బాగా మాటకారి, బాగా మాటలు చెప్తాడు ముందు వాడు. అందుకని బాగా మాట్లాడుకుంటా బాగా ప్రశాంతంగా తినుకుంటా చాలాసేపు అయితే ఇంక మాట్లాడుకుంటూనే ఉన్నాం మేము. మా తమ్ముడు వస్తే చాలు అసలు మాట్లాడుకుంటూనే ఉంటాం, అదని ఇదని ఏదో ఒకటి ఈడే బాగా చెప్తాడు మాటలు మాత్రం. మేమందరం సరదాగా కూర్చొని మాట్లాడుకుంటా తింటా అలా అయితే 11 అయితే అయింది మేము తినేసరికి. నేనేమో ఇంక వాళ్ళు తింటుంటే నేను తింటా, పిల్లలకైతే పెట్టాను. వాళ్ళు మేము తినము నువ్వే పెట్టు అని చెప్పారు. ఇంక సరే అని వాళ్ళకైతే పెట్టేసేసి నేను కూడా తినేసరికి 11 అయింది. ఇంకా తర్వాత మా వాడు 11:30 కల్లా నేను వెళ్తానక్క, మళ్ళీ నేను ఈవినింగ్ వల్ల ఊరైతే వెళ్ళాలి, వినకొండ అయితే వెళ్ళాలని చెప్పాడు. ఇంక సరే అని 11:30 దాకా ఉండి ఇంక చాలాసేపు అయితే మేము కొంచెం మాట్లాడుకొని ఇంక తర్వాత 11:30కి వాడైతే వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళిన తర్వాత కొంతసేపు మా మావయ్య కొడుకు కూడా ఉండి మళ్ళీ ఈవినింగ్ 4 దాకా అయితే ఉన్నాడు. ఇంక 4ంటికి మళ్ళీ కొంచెం వైట్ రైస్ వండితే ఆ టయానికి అయితే తినేసేసి ఇంక వాడు కూడా కాలేజీకి అయితే వెళ్ళాడు. ఎందుకంటే మండే నుంచి మళ్ళీ క్లాసులు స్టార్ట్ అవుతాయి కదా. సండే వచ్చినా కూడా కొంతసేపు ఉండి ఏమైనా భోజనం చేసేసి వెళ్ళిపోతాడు మా మావయ్య కొడుకు. ఇంకా ఆ తర్వాత నేను ఆల్రెడీ డ్రెస్సు ఇదైతే 50 రూపీస్ క్లాత్, మనకి 3 మీటర్స్ 50 రూపీస్కి ఇస్తారు అని నేను ఆల్రెడీ ఇదివరకు వీడియోస్ కూడా చెప్పాను. అవి గుంటూరు వాసవి కాంప్లెక్స్లో అయితే తీసుకున్నాను ఈ క్లాత్ నేను.
ఇవేంటంటే నాకు వీలు కుదిరినప్పుడల్లా ఒక డ్రెస్ అయితే స్టిచ్ చేసుకుంటూ ఉంటాను. నేను బయట వాళ్ళు అయితే అసలు చేయను, నాయి అలాగే మా పాప అయితే చేసుకుంటాను. ఎందుకంటే వేరే వాళ్ళు చేసే అంత అంటే నాకు బాగా బ్యాక్ పెయిన్, అందుకే నేను వేరే వాళ్ళు చేయడానికి అసలు ఇష్టపడను. ఎందుకు బాగా ఏమన్నా వేరే వాళ్ళు కుట్టి నడువులు నొప్పులు వచ్చి హెల్త్ పాడు చేసుకొని ఇవన్నీ ఎందుకు, నాయి నేను కుట్టుకోవడానికి నేర్చుకున్నాను, నాయి వరకు నేను కుట్టుకుంటాను. నాయి మాత్రం నేను నేర్చుకున్న కాంచి ఇంతవరకు ఎప్పుడు బయట అయితే ఇవ్వాల, నా డ్రెస్సులైనా బ్లౌజులైనా ఏ అయినా. ఇంకా డ్రెస్ అయితే కట్ చేసుకొని కొంచెం అయితే కుట్టుకున్నాను. ఇంక ఈవినింగ్ 4 అయ్యేసరికి పని అంతా ఎక్కడిదక్కడే ఉంది. ఇంక సరే అని అంట్లన్నీ కడిగేసేసి ఇంక టీ అయితే పెట్టుకొని కొంచెంసేపు టీ తాగి టీవీ అయితే చూశాను. ఆ తర్వాత డ్రెస్ మొత్తం కుట్టుకొని మా వారికి చూపించాను. ఎలా ఉందంటే కొంచెం లూజ్గా ఉంది అంటే ఇంక సరేలే సైడ్ కుట్లు అయితే వేసుకుందామని దాన్ని పక్కన పెట్టేసేసి నైట్ 8 అయితే అయింది. ఈలో పిల్లలు కొంచెంసేపు హోంవర్క్ అయితే రాసుకొని టీవీ అయితే చూశారు. ఎలాగో సాటర్డే హోంవర్క్ రాసుకుంటారు, హోంవర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఏదైనా చదువుకునేది ఉంటే అది సండే అయితే చదువుకుంటారు. ఇంకా ఆ తర్వాత పిల్లలకి అన్నం పెట్టేసేసి నేను కూడా అన్నం తినేసేసి ఇంకా కొంచెం లూజ్ అయితే అయిందని చెప్పాను కదా డ్రెస్సు, అదైతే కొంచెం సైడ్ కుట్లు అయితే వేసేసేసుకొని అంట్లు మొత్తం కడిగేసేసుకున్నాను. ఎందుకంటే మరుసటి రోజు ఉదయాన్నే లేచి పూజ అయితే చేసుకుందామని ఈవినింగే అంట్లు మొత్తం కడిగేసేసేసుకొని మేము మంగళవారం ఆషాఢ అమ్మవారికి అయితే సారి తీసుకొని వెళ్దాము మనకి విజయవాడ దుర్గమ్మ గుడికని. ఇంకా నేను ఒక చీర అయితే కుట్టుకుంటున్నాను బ్లౌజు, అందుకని నేను మా మండే అంటే సోమవారం కుట్టుకుందామని ఇలా ముందు రోజు అంటే ఆదివారం నేను ఎప్పుడైనా డ్రెస్సులు అయినా లేకపోతే బ్లౌజులైనా కుట్టుకోవాలనుకున్నప్పుడు ఇలా ముందు రోజే కట్ చేసుకొని పెట్టుకుంటాను. ఎందుకంటే ముందు రోజే మనం కట్ చేసుకొని పెట్టుకుంటే మనకి ఎప్పుడైనా బ్లౌజులైనా డ్రెస్సులైనా ఏదైనా కానీ తొందరగా అయిపోయినట్టుండిద్ది. మనకు అదే రోజు కటింగ్ అదే రోజు స్టిచ్చింగ్ అంటే కొంచెం కష్టంగా అవుద్ది. అది చాలా బ్లౌజులు ఉన్నా కానీ అంతే, చాలా డ్రెస్సులు కూడా ఉన్నా అంతే. కొంచెం ముందు రోజు మనం టైం కేటాయించి అన్నీ కట్ చేసుకుని పెట్టుకుంటే మనకి ఈజీ అయిపోద్ది, పని తొందరగా అయిపోద్ది. ఇలా ముందే కట్ చేసుకుని పెట్టుకుంటే ఒక గంటలో బ్లౌజ్ కుట్టేసేసుకోవచ్చు, అంత తొందరగా అయిపోద్ది బ్లౌజ్ స్టిచ్చింగ్. నేనేం ముందే ఇలా లైనింగ్ అంతా ముందు ఒకసారి కొంచెం వాష్ చేసుకొని నీట్గా మొత్తం కట్ చేసి పెట్టుకొని ముందే చేసుకుంటాను. ఇలా ముందే కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంక మా వదిన చీర పెట్టింది, ఆ చీరకైతే ఇప్పుడు నేను బ్లౌజ్ అయితే కుట్టుకుంటున్నాను. మంగళవారం ఆషాఢం అమ్మవారికి సారీ అయితే తీసుకొని వెళ్దామని ఇలా ప్రతి సంవత్సరం వెళ్తున్నాం. ప్రతి సంవత్సరం అంటే 3 ఇయర్స్ నుంచి వెళ్తున్నాం. ప్రతి ఆషాఢ మాసం దుర్గమ్మ గుడి టెంపుల్కి అయితే వెళ్తాం. జాకెట్ ముక్క, పూలు, గాజులు అవన్నీ తీసుకొని వెళ్ళి అమ్మవారికి సమర్పించుకొని దర్శనం చేసుకొని అయితే వస్తాం. ఇంక ఈసారి మంగళవారం అయితే వెళ్దామని అనుకున్నాం. అందులో వారాహి నవరాత్రులు కూడా జరుగుతున్నాయి కదా, చాలా మంచిదని వారాహి నవరాత్రులప్పుడు ప్రతిరోజు పూజ చేసుకుంటే చాలా మంచిది.
జాకెట్ని అయితే ముందే కట్ చేసుకొని పెట్టేసేసుకున్నాను. మొత్తం ఎటు పట్టీలతో సహా నడుం పట్టీలు అన్నిటితో ముందే కట్ చేసి పెట్టుకుంటాను నేను. అప్పటికప్పుడు ఏమి ఎక్స్ట్రా ఏం కట్ చేసి పెట్టుకోకుండా ఇలా మొత్తం కట్ చేసుకునేసరికి 10 అలా అయితే అయింది టైము. ఇంకా ఆల్రెడీ డ్రెస్ అయితే అయిపోయింది. కింద జిగ్జాగ్ అయితే చేపించుకోవాలి. నా దగ్గర జిగ్జాగ్ మిషన్ లేదు. ఇంకా జిగ్జాగ్కి తర్వాత ఇద్దాంలని డ్రెస్ పక్కన పెట్టేసేసి ఇదంతా కట్ చేసుకొని ఇంట్లో పనంతా చేసుకొని గ్యాస్ స్టవ్ కూడా తుడుచుకొని ఇంక ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత ఇంక పిల్లలు అయితే పనుకున్నారు. అప్పటికి 10:30 అయింది. ఇంక నేను కూడా పనుకుందాం అనుకున్నా. అంతే ఫ్రెండ్స్ ఈ video. ఈ video నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.